పూజ సామాన్లు క్లీన్ చేయాలంటే కన్నా చాలా మందికి కూడా చేతులు అనేది నొప్పులు వచ్చంటాయి. చేతులు నొప్పి పుట్టకుండా, చేతులు రఫ్నిస్ లేకుండా ఈజీగా పూజ సామాన్లు క్లీన్ చేసుకోవచ్చు అనమాట.
నమస్తే, welcome back to Misses Vlog. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి క్లీనింగ్ అండి, పూజ సామాన్ క్లీనింగ్. సో నేను ఈ కార్తీక మాసాలలో కానీ మిగతా టైంలో కానీ పూజ సామాన్లు ఈజీగా అయితే క్లీన్ చేసుకుంటాను. ఆ పూజ సామాన్లు నేను ఫాలో అయ్యే టిప్పు మీ అందరితో కూడా షేర్ చేసుకుంటా ఉన్నాను. సో ఒక 5 మినిట్స్లో మనము పూజ సామాన్లు అనేది క్లీన్గా తెల్లగా మార్చుకోవచ్చు. సో ఎంత మురికి పట్టినా కూడా ఈజీగా తెల్లగా వచ్చేస్తాయండి. సో ఇక్కడ చూడండి, ఇదైతే రాగి చెంబు. ఇక్కడ చూడండి ఎంత నల్లగా ఉందో. సో మనం నీళ్ళల్లో ఇలా వేసి మనం పైకి తీసినామంటే తెల్లగా వచ్చింది. అలాగే ఎండి కూడా నేను క్లీన్ చేస్తా ఉన్నాను. సో ఇవైతే కన్నా ఎండి దీపాలు అనమాట. చూడండి. సో నేను ఫాలో అయ్యే టిప్ మాత్రం ఈరోజు మీ అందరితో కూడా షేర్ చేసుకుంటా ఉన్నాను. సో చాలామందికి పూజ సామాన్ క్లీన్ చేయాలంటే కష్టం కదా. సో ఈజీగా ఒక 5 మినిట్స్లోనే క్లీన్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. సో బేసిన్లో అయితే నీళ్ళు తీసుకోవాలి ఫస్ట్ అయితే కనుక. బేసిన్లో కానీ లేదంటే ఈ మాదిరిగా ప్లాస్టిక్ తేడాలు పట్టిదన్నా కూడా ముక్కలు వాసి అయితే నీళ్ళు తీసుకోవాలా. సో ఇందులో వచ్చేసి ఒక 2 స్పూన్లు కల్లుప్పు వేసుకోవాలా. సో అందరి ఇండ్లలో కూడా అందుబాటులో ఉంటుందండి కల్లుప్పు అయితే. సో అలాగే హాఫ్ నిమ్మరసం అనేది వేసుకోవాలా. ఎక్కువ ఏం అవసరం లేదు, హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. ఈనో ప్యాకెట్ ఒకటి వేసుకోవాలా. సో ఇది కూడా అందరి ఇండ్లలో అందుబాటులో ఉంటుందండి. ఒక్క ప్యాకెట్ అయితే సరిపోతుంది. ఎక్కువ పూజ సామాన్లు అయితే కనుక సో 2 వేసుకోండి. వేసుకున్నాము. సో ఇది కూడా వేసేసినాం కదా. ఇప్పుడు వచ్చేసి నిమ్ముప్పు వేసుకోవాలి. నిమ్ముప్పు మనం వేయటం వల్ల పూజ సామాన్లు అనేది ఈజీగా క్లీన్ అయిపోతాయి. సో ఇదేనండి నిమ్ముప్పు అయితే కనుక. చూడండి ఈ మాదిరిగా ఉంటుంది. ఇది అందరికీ కూడా అందుబాటులో ఉంటుందండి. మనం ఇంట్లోకి సామాన్లు తెచ్చుకుంటాం కదా రేషన్, అక్కడ పోయి అడిగినారంటే కనుక ఇచ్చారు. ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదు. ఒక 2 స్పూన్లు సర్ఫ్ వేసుకోవాలి. సో సర్ఫ్ అయితే ఈ మాదిరిగా సర్ఫ్ అనేది తీసుకున్నాను నేనైతే. మీరు వాడే సర్ఫ్ ఏదైనా తీసుకోవచ్చు. మొత్తం కూడా వేసేసి ఒకసారి స్పూన్తో ఈ మాదిరిగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం నిమ్ముప్పు వేసినాం కాబట్టి కొంచెము అది మెల్ట్ కావాలి. ఇక్కడ చూడండి మెల్ట్ అవుతుంది. చూడండి ఇంకా అయితే ఇక్కడ మెల్ట్ అవుతుంది. మనకు షుగర్ లాగా ఉంటుంది అదైతే కనుక. సో అందుకని మెల్ట్ అవ్వాలి. సో ఇప్పుడైతే బాగా మెల్ట్ అయిపోయిందండి మనం వేసిన నిమ్ముప్పు. ఇప్పుడైతే ఒక్కొక్కటి మనం వేసుకోవాలి ఇందులో. ఒకసారి ఈ రాగి చెంబు పెట్టి చూపించా చూడండి, ఎలా వచ్చేది కూడా మీకే తెలుస్తుంది. ఇక్కడ చూడండి, ఇదైతే రాగి చెంబు పెట్టినాం కదా, ఒక్క నిమిషం కూడా పెట్టలేదు, ఇట్లా పెట్టేసినాను. అప్పుడే చూడండి ఇక్కడ తెలుస్తుంది.
చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. సో ఇక్కడైతే బాగా తెల్లగా వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. సో మొత్తం కూడా మనము ఇలా తిప్పినామంటే మనకు తెలిసిపోతుంది. చూడు, ఒకసారి ఇలా వేస్తా చూడండి, చూడండి. సో అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలా. నీళ్ళు వేస్తా ఉంటేనే వెళ్ళిపోతా ఉంది. సో మనం ఎక్కువ రుద్దాల్సిన పని కూడా లేదనమాట. మొత్తం కూడా పూజ సామాన్లు అనేది ఇందులో వేసేసుకోవాలా. చూడండి, దీపాలు అయితే ఇక్కడ రాగి చెంబు చూడండి, నల్లగా ఉండేది తెల్లగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఎండి కూడా వేస్తా చూడండి. ఇది చూడండి ఎంత నల్లగా ఉండేది.
వేస్తా అంటేనే కలర్ అనేది మనకు ఈ మాదిరి మారుతుంది. బ్లాక్ది కొత్తగా వస్తుంది అనమాట. ఇది ఆల్రెడీ తెల్లగా వచ్చేసింది చూడండి. మీరు ఇంకా పెద్ద బేసన్ ఉంటే పెద్ద.
మీరు ఇంకా కొంచెం పెద్ద సైజ్ అయినా బేసిన్ తీసుకోండి, లేదంటే కొద్దిగా తీసుకుంటే ఈ సైజ్ సరిపోతుంది. నాకేందంటే చెమ్ము ఒకటి పైన ఉండిపోయింది చూడండి. నేను ఎందుకంటే ఫస్ట్ చెమ్ము వేసినా కాబట్టి పైన ఉండే మురికి అంతా కూడా వెళ్ళిపోయింది. ఇవన్నీ వేసేసినాను. ఇక్కడ చూడండి, ఇదైతే కనుక కలర్ అనేది బాగా వచ్చింది. ఆ బ్లాక్నెస్ అంతా కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక్క 5 మినిట్స్ అనేది అలాగే వదిలేసేయాలన్నమాట. సింపుల్గా మనకు వచ్చేది. ఇప్పుడైనా క్లీన్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే ఒక 5 మినిట్స్ మనకు అలాగే ఉండిందంటే కనుక మనకు మనం షాప్లో నుంచి తెచ్చుకుంటే కొత్త పూజ సామాన్లు ఎలా ఉంటాయో సేమ్ అదే మాదిరిగా వచ్చింది. మనకు ఫాస్ట్గా పూజ సామాన్లు క్లీన్ చేసుకుంటే మనకు ఫాస్ట్గా పూజ కూడా చేసుకోవచ్చు కదా. సో నేను ఫాలో అయ్యే టిప్స్ మాత్రం ఈరోజు మీ అందరితో కూడా షేర్ చేసుకుని మీరు కూడా ట్రై చేయండి మాదిరిగా. సో ఇవైతే కానీ వదిలేద్దాం అట్లాగే ఒక 5 మినిట్స్ మాదిరిగా. ఇవైతే కానీ నేను 5 మినిట్స్ కూడా ఉండలేదండి, కరెక్ట్గా ఒక 3 మినిట్స్ ఏమో ఉండిచ్చినాను. అప్పుడే చూడండి ఎలా వచ్చినాయో. సో ఇప్పుడైతే క్లీన్ చేద్దాము. కొంచెం రిమ్ లిక్విడ్ కానీ లేదంటే మామూలుగా రిబ్బర్ సోప్ కానీ కొద్దిగా వేసి మనం క్లీన్ చేసుకోవచ్చు. ఎక్కువ అమిగి రుద్దాల్సిన పని కూడా లేదు. సో ఎలా రుద్దుతాను అనేది కూడా ఇప్పుడు చూడండి. నేనైతే రిమ్ బార్ సోప్ అయితే తీసుకున్నాను. మీరు లిమ్ లిక్విడ్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఈ మాదిరిగా రిమ్ బార్ సోప్ అయినా పర్వాలేదు. సోప్ ఈ మాదిరిగా తిప్పుకొని సింపుల్గా మనం ఇలా రుద్దేసినామంటే తెల్లగా వచ్చేస్తాయి. ఈ నల్ల మచ్చలు ఉన్నాయి కదా, ఆ నల్ల మచ్చలు కూడా వెళ్ళిపోతాయి ఈ మాదిరిగా రుద్దినామంటే. ఇక్కడ చూడండి, ఈ నలుపు ఉంది కదా, ఆ నలుపు కూడా వెళ్ళిపోతుంది.
మొత్తం అన్నీ కూడా ఇదే మాదిరిగా క్లీన్ చేసేసుకోవాలి. ఇది చూడండి, శంకు చక్రాలు నామాల దీపాలు ఎంత బాగా వచ్చినాయో. ఊరికి మనం అలా రుద్దినామంటే తెల్లగా వచ్చేస్తున్నాయి. సో ఇక్కడ ఏమన్నా కొంచెం ఆయిల్ ఉంటే కనుక ఇలా రుద్దేచ్చి అది కూడా వెళ్ళిపోతుంది. జిడ్డు అనేది ఉండదు, బాగా తెల్లగా వచ్చాయి మనకు. చేతులు రఫ్నెస్ అనేది పోతూ ఉంటుంది మనం పూజ సామాన్లు క్లీన్ చేసినప్పుడు. సో మనకు రఫ్నెస్ అనేది ఉండదు. సో అన్నీ కూడా ఈ మాదిరి సోప్తో క్లీన్ చేసేసుకొని చూడండి ఎంత బాగా వచ్చినాయో ఇవైతే కనుక. ఇప్పుడైతే వాష్ చేసేసుకున్నాము అన్నీ కూడా సామాన్లు. ప్లేట్ కూడా బాగా వచ్చింది. ఇదైతే ఊరికే కడిగేసి పక్కన పెట్టేద్దాం ఫస్ట్. సో అన్నీ కూడా కడిగేసేసి మనము పొడి బట్ట తీసుకొని మొత్తం కూడా నీట్గా తుడిచేసుకోవాలి. చూడండి, చూడండి ఎంత బాగా వచ్చిందో చెమ్ము అయితే. సో అన్నీ అయితే కడిగేసినాక మనం ఏం చేయాలంటే ఈ మాదిరిగా పొడి బట్టతో నెమ్ము లేకుండా తుడిచేసుకోవాలన్నమాట. అప్పుడు మనకు ఒక నెల ఉన్నా కూడా మచ్చలు పట్టకుండా నల్లగా కాకుండా ఉంటాయి. సో నేనైతే ఈ మాదిరి చేస్తాను. సో అన్నీ అయితే ఈ మాదిరిగా పొడి బట్టతో తుడిచేసి పెట్టినాయి చూడండి. సో ఎంత బాగా వచ్చినాయో, సూపర్గా వచ్చినాయండి. సో నా దగ్గర అయితే ఈ మాదిరిగా చిన్న చిన్న గ్లాసులు అయితే ఉన్నాయి. అలాగే కుబేర దీపము, ఇవైతే ఇంక అందరికీ తెలుసు కదా, శంఖ చక్రాల నామాలు, ఇంకా అష్టలక్ష్మి దీపము, ఇంకా రాగి చెమ్ము అయితే క్లీన్ చేసినాను. ఇవి ఎండి అండి, ఎండి కూడా ఈజీగా నలుపు అనేది వెళ్ళిపోయింది చూడండి ఎంత బాగున్నాయో. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఈ మాదిరిగా ఈజీగా పూజ సామాన్లు అనేది క్లీన్ చేసుకోవచ్చు. సో మనకు ఎలాంటి కష్టం లేకుండా మనం పూజ సామాన్లు అనేది క్లీన్ చేసుకోవచ్చు.
మీరు కూడా నేను.
ఫాలో అయ్యే టిప్పు తప్పకుండా మీరు కూడా ట్రై చేసి సో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. సో ఇంతేనండి ఈరోజు ఈ వ్లాగ్ అయితే కనుక. సో ఈ వ్లాగ్ మీకు అందరికీ నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చింది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఓకేనా, బాయ్.